Telangana ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. రాబోయే పది రోజుల పాటు అంటే ఏప్రిల్ ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో తీవ్రమైన ఎండలు, వడగాలులు ఉండవని, సాధారణ ఉష్ణోగ్రతలు మాత్రమే ఉంటాయని పేర్కొంది. ఏప్రిల్ మొదటి వారం నుంచి మండిపోయే ఎండలను చూసిన జనం నాలుగు రోజులుగా అక్కడక్కడ పడుతున్న చిరుజల్లులతో వాతావరణం చల్లబడటంతో సేద తీరుతున్నారు. ఇదే వాతావరణం మరో పది రోజులు కొనసాగనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. Telangana వ్యాప్తంగా ఏప్రిల్ ఇరవై ఐదు వరకు వేడిగాలులు ఉండవని అంచనా వేసింది. ఏప్రిల్ పదిహేను వరకు Telangana రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. వాతావరణ శాఖ పరిస్థితుల కారణంగా ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు రాష్ట్రంలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రాజస్థాన్పై నైరుతి రుతుపవనాలు తుఫానుగా మారి కోస్తా కర్ణాటక వరకు విస్తరించి ఉన్నాయని, ఈ క్రమంలోనే రాబోయే ఐదు రోజుల పాటు Hyderabad లో సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. కాగా గురు శుక్రవారాల్లో Telangana లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. శనివారం ఉదయం కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయి. దాదాపు Telangana వ్యాప్తంగా శనివారం మేఘావృతం కావడంతో ఎండ తీవ్రత తగ్గింది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తుండటంతో ఎండ వేడిమి, ఉక్కపోత నుంచి ప్రజలకు ఉపశమనం లభించింది.